హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గా కేంద్ర బడ్జెట్ అయితే రిలీజ్ అయిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఈ కేంద్ర బడ్జెట్లో మనకు సీనియర్ సిటిజన్స్ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మనకు నిర్మలా సీతారామన్ గారు అయితే అందించడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుండి ఆయుష్మాన్ భారత్ యోజన గురించి తెలిసిందే కదా అండి. సో ఇందులో చాలామంది పేద ప్రజలైతే ఉచిత వైద్యం అయితే అందుకుంటున్నారు. సో నరేంద్ర మోడీ గారు అయితే ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇందులో భాగంగానే సీనియర్ సిటిజన్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ ఇచ్చారండి. సో ఇప్పుడు 60 ఇయర్స్ కాకుండా 70 ఇయర్స్ వరకు కూడా మనకు ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అంతేకాకుండా ప్రెజెంట్ 5 ల్యాక్స్ వరకు అయితే ఉచిత చికిత్స ఉండే, సో ఇప్పుడు దాని కవరేజ్ని వచ్చేసి 10 ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగింది. సో ఇది ఒక ఇంత ప్రతి ఒక్క పేదలకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ సీనియర్ సిటిజన్స్కి కూడా 70 ఇయర్స్ వరకు అయితే పెట్టడం జరిగింది. అండ్ ఆదాయపు పన్ను రాయితీలు చూసుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చేసి మనకు సీనియర్ సిటిజన్స్ వరకు 3 ల్యాక్స్ వరకు ఉంది. అండ్ అలాగే సూపర్ సీనియర్స్కి వచ్చేసి మనకు 5 ల్యాక్స్ వరకు అయితే ఉందండి. సో ఇప్పుడు వీళ్ళకు కూడా ఇంకొక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కవరేజ్ని కూడా మనకు ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో సీనియర్ సిటిజన్ల ఆర్థిక ఒత్తిడిని తగ్గించే దిశగా ఇప్పుడు పరిమితిని అయితే 10 ల్యాక్స్ వరకు అయితే పెంచాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందండి. సో ఇది కూడా వాళ్ళు అమల్లోకి తీసుకొస్తే చాలా మంచి గుడ్ న్యూస్ అయితే అవుతుందండి. సో సీనియర్ సిటిజన్స్కి 70 ఇయర్సే కాకుండా మనకు 10 ల్యాక్స్ వరకు కవరేజ్ కూడా చేయడం ఆదాయపు పన్ను విషయంలో కూడా, అది కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So hope you understand this is a information. So ఇంకా దీనిపైన ఏదైనా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే మంచి వీడియో చేస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you అండి.